మాఘమాస సంకష్టహర చతుర్థి సందర్భంగా స్వయంభు కాకినాడ భోగి గణపతి పీఠంలో ఈ రోజున చతుర్థి ఉపవాసకులతో పదమూడవ చతుర్థి మాసోత్సవం జరుగుతుంది. ఈ సంకష్టహర చతుర్థి అనేటువంటిది విఘ్నేశ్వరుడు ఈ సృష్టి ఆరంభంలో సింధూర వర్ణంలో ప్రభవించారు. కాబట్టి త్రిమూర్తాత్మక స్వరూపంగా ఈ సంకష్టహర చతుర్థి ఉపవాసం దీక్ష చేసేటువంటి వారికి సర్వదేవతల యొక్క ఆశీర్వాద ఫలితం ఉంటుంది. మన యొక్క జీవితంలో మన ఇతిహాసాల ప్రకారంగా అనేకమైనటువంటి వ్రతాలు చేస్తాం. ఆ వ్రతాల ద్వారాగా, యజ్ఞాల ద్వారాగా, యాగాల ద్వారాగా, హోమాల ద్వారాగా జరిగేటువంటి ఫలితాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ ఒక్క సంకష్టహర చతుర్థి ఉపవాస దీక్షతో సిద్ధిస్తుంది. మరి భోగి గణపతి పీఠంలో ఇరవై నాలుగు మాసోత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి కారణం స్వయంభు శ్రీ భోగి గణపతికి కాంస్య కవచధారణ యజ్ఞం చేపట్టినటువంటి సందర్భంగా ఈ ఇరవై నాలుగు మాసాల సంకష్టహర చతుర్థి మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉపవాస దీక్ష సాయంత్రం కూడా కొనసాగి చంద్రుడికి ఆర్ఘ్యం ఇచ్చిన తర్వాత అల్పాహార సమారాధనతో ముగుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక్కసారైనా ఆ సంకష్టహర చతుర్థి ఉపవాస దీక్ష చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. పూర్వజన్మల్లో ఉన్నటువంటి తండ్రులు, తాతలు, ముత్తాతలు ఉన్నటువంటి ప్రారంభ కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సంపూర్ణమైనటువంటి పరిహారం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సంకష్టహర చతుర్థి రోజున అంటే మాఘమాసంలో మంగళవారం నాడు వస్తే చాలా అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి ఏడాదిలో వచ్చేటువంటి మాఘమాసం రోజున సంకష్టహర చతుర్థి చేసుకుంటే మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి యువకుల చేత, యువతుల చేత, పెద్దవారందరూ కూడా ఈ చతుర్థి ఉపవాసాల దీక్షలు చేయించాలని భోగి గణపతి పీఠం మీ అందరినీ కూడా కోరుతూ ప్రార్థిస్తూ గణేష్ మహారాజ్ కి జై. గణేశ గణేశ జై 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 గణేశ గణేష్ మహారాజ్ కి.